హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవడం అయితే జరుగుతుందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్ ఉన్నారో వాళ్ళకైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయల గురించి ఈ రోజున మార్చి పదహారో తారీఖున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఉన్నారో ఇప్పటిదాకా పెన్షన్ పొందే వారికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజు నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మనకైతే ఇస్తారని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చేసి తర్వాత నుంచి చాలా వరకు అయితే ఎదురైతే చూశారండి. గతంలో హామీ ఇచ్చారు కదా, హామీ ప్రకారం పథకాలు అయితే మొదలు పెడతారేమో అని చాలా చూశారు. కానీ మనకైతే సంవత్సరం దాటేసినా సరే ఆసరా పెన్షన్ సంబంధించిన ఎలాంటి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే మన ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. సో దానికి సంబంధించిన లేటెస్ట్గా అప్డేట్ వచ్చేసి మనకైతే సీతక్క గారు ఈరోజు మార్చి పదహారో తారీఖున లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారికైతే నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చి కేటాయించడం అయితే జరిగిందట. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తాయని సీతక్క గారు ఈ రోజున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తాయి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటు ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి మీరు అనుకుంటే మాత్రం వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు అప్లికేషన్ అనేది అవైలబుల్ అయితే ఉంది కాబట్టి తప్పకుండా మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో వచ్చే నెల నుంచి మీకైతే రావడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు ఇంకా అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అవినీతి ద్వారా అయితే వచ్చారో వాళ్ళందరి కోసం అయితే క్యాన్సిల్ అయితే చేసినట్టు సీతక్క గారు గతంలో కూడా మనకైతే కొన్నిసార్లు స్టేట్మెంట్ కూడా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరైతే వెళ్ళి ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. So thank you for watching. జై హింద్.